Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
ఇది నెఫ్రో ప్లస్ అని చెప్పి dialysis కి సంబంధించిన విభాగం అండి.
ఓకే.
ఇక్కడ రిటైర్డ్ ఎంప్లాయీస్ వాళ్ళ డిపెండెంట్స్, కొంతమంది బయట నుంచి కూడా ఇక్కడ కేర్ బాగుంటుంది అని చెప్పి సివిలియన్స్ కూడా బయట వాళ్ళని కూడా చూసే ఫెసిలిటీ ఉంది.
అంటే బయట వాళ్ళని కూడా మనం తీసుకుంటున్నాం. ఓకే.
మిషన్స్ కూడా ఆ విధంగా 9+8+1 అంటే 8+1 అంటే హెచ్ఐవి, హెచ్బిఎస్ఏజీ వాళ్ళకి సపరేట్గా dialysis చేసే ఫెసిలిటీ కూడా ఉంది.
ఒక మిషన్. ఓకే.
ఇది ఏంటంటే ఇది మన హైదరాబాద్లో నెఫ్రో ప్లస్ అనే వాళ్ళతో అనుబంధంతో నడిపించే యూనిట్.
ఓకే.
పేషెంట్ కేర్ అంటే మార్నింగ్ నుంచి నైట్ 8 to 9 వరకు రన్ అవుతుంటుంది. 2 to ఒక్కోసారి 3 షిఫ్ట్స్ కూడా రన్ చేస్తారు.
అచ్చా. వా.
లోపలికి వెళ్ళి మిగతా విషయాలు వాళ్ళని అడుగుతారు.
ఇప్పుడు మనం dialysis సెంటర్ లోపల ఉన్నాము. కంప్లీట్ ఇది సెంట్రలైజ్డ్గా చేసినట్టు తెలిసింది, కనబడుతుంది. ఇక్కడ కూర్చున్న వాళ్ళు మరి అటెండెంట్స్ అనుకుంటా. లోపలికి వెళ్ళి చూద్దాం రండి. దీనికి సంబంధించిన అటెండెంట్స్ మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇక్కడ చూస్తే ఫ్రెండ్స్ మనకు వరుసగా 7-8 dialysis మిషన్స్ ఉన్నట్టు కనబడుతుంది. ఒకరిద్దరిని సంప్రదించి మరి వీళ్ళు ఎప్పటి నుంచి తీసుకుంటున్నారు ఏంటి అనే విషయాలు కూడా తెలుసుకుందాం మనము. ఈ విషయంగా కూడా మనం సింగరేణి యాజమాన్యాన్ని ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే dialysis అంటే జీవన్ మరణ పోరాటానికి సంబంధించింది. అది దాదాపు గంట 2 గంటలు కూడా జరగవచ్చు. ఒకరిద్దరిని మరి మనం కలిసి మాట్లాడదాము. ఓకే అమ్మా, good morning.
Good morning sir.
అమ్మా ఏం పేరు మీ పేరు?
Harika sir.
ఇక్కడ ఏం చేస్తుంటే?
ఇక్కడ నేను dialysis థెరపిస్ట్ టెక్నీషియన్.
అయితే ఈ dialysis థెరపీ అంటే ఏంటిదమ్మా ఒకసారి సంపూర్ణ వివరంగా చెప్పండి. ఎందుకంటే చాలామంది dialysis dialysis అంటారు కానీ కిడ్నీ ప్రాబ్లంతో dialysis అంటారు. అసలు సంపూర్ణంగా దాని గురించి ఎందుకు చేయాల్సి వస్తుంది dialysis?
నార్మల్గా మనకి కిడ్నీ ఫంక్షనింగ్ ఉంటుంది సార్.
ఓకే.
వీళ్ళకి ఏంటంటే క్రియాటిన్ లెవెల్స్ ఎక్కువ, యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎక్కువ ఉండడం వల్ల అది ఫంక్షనింగ్ లేక వాళ్ళకి యూరిన్ అవుట్పుట్ అనేది ఉండదు.
ఓకే.
దానివల్ల మనము ఆర్టిఫిషియల్ కిడ్నీ లెక్క dialyzer యూస్ చేసి 4 అవర్స్ dialysis మనం బ్లడ్ ప్రాసెసింగ్ చేస్తాం అన్నమాట.
ఇంకా అర్థం కాలే. ఇప్పుడు యూరిన్ క్లియరెన్స్ కోసము dialysis చేసుడా, బ్లడ్ ప్యూరిఫికేషన్ కోసం చేయటమా?
మన బ్లడ్ ప్యూరిఫికేషన్ మన బాడీలో ఏదైతే ఇంపీరియల్ బ్లడ్ ఉంటుందో అనేది ఇప్పుడు మనము వాటర్ కానీ ఏది తీసుకున్నామని మనకి యూరిన్ అవుట్పుట్ ద్వారా పోయింది.
అపోద్ది.
వీళ్ళకి అదేం లేదు కదా, యూరిన్ అవుట్పుట్ ఉండదు. మన వీళ్ళు తీసుకున్నది ఏదైనా సరే రీసర్క్యులేషన్ అన్నమాట. 4 అవర్స్ ఆ బ్లడ్ లో ఏదైతే ఇప్పుడు ఉంటాయో టాక్సిన్స్ ఉంటాయో అది మొత్తం ప్యూరిఫై అవుతుంది. అది 4 అవర్స్ ఇదే రీప్రాసెసింగ్ అన్నమాట.
అచ్చా అచ్చా
ఇంకా వాళ్ళకి
అచ్చా. అవును, అట్లా చేసినాక మళ్ళా ఆ సిస్టమ్ ఎప్పటి వరకు ఉపయోగపడుతుంది?
వారానికి 2 సార్లు, వన్ డే అంతే. వన్ డే 24 hours, 48 hours అంతే, అంతకు మించి అయితే ఉండదు.
అచ్చా అచ్చా.
వీళ్ళు వారానికి 2 సార్లు కానీ 3 సార్లు, అంటే వాళ్ళ కండిషన్ మీద డిపెండ్ అయ్యి ఉంటది అనమాట. వాళ్ళకి 2 సార్లు చేయడమా 3 సార్లు చేయడమా వారానికి అనేది కండిషన్ మీద.
ఓకే ఓకే. లేకుంటే ఒక రోజుకి ఒక్కసారి కూడా చేయాల్సిన పరిస్థితులు వస్తాయి ఎప్పుడన్నా?
రోజుకి ఒక్కసారి అనేది అయితే ఉండదు. ఒకవేళ వాళ్ళ కండిషన్ క్రిటికల్ ఉంటే 8 hours SLED, 6 hours SLED అనేది ఉంటది అనమాట. దాంతో చూసుకుంటాం.
అచ్చా. ఒకసారి ఆ మిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తావమ్మా ఒకసారి చూపెట్టు అసలు.
రెగ్యులర్ గా అయితే ఉండదు. ఇది dialyzer అన్నమాట. దీనిలో మెంబ్రెన్స్ అనేది ఉంటది కదా, ఈ మెంబ్రెన్స్ తోటే మొత్తం ప్యూరిఫై అవుతది బ్లడ్.
ఓకే.
ఇది ఇప్పుడు మనకి కిడ్నీ ఎట్లాగో ఇది అనమాట, ఫిల్టర్ ఆర్టిఫిషియల్ లెక్క అనమాట. ఇది ఇప్పుడు ఇది ఫిస్టులా, ఆర్టియో వీనస్ ఫిస్టులా అంటారు దీన్ని.
అవును.
ఇది ఆర్టీరియల్ కి ఒకటి, వీనస్ కి ఒకటి ఉంటది అనమాట. ఆర్టీరియల్ నుంచి వెళ్ళి బ్లడ్ ఏదైతే వచ్చి ప్యూరిఫై అవుతుంది అనమాట. ఇట్లా ప్యూరిఫై అయ్యి మళ్ళీ వీనస్ లోకి
అచ్చా, ఇప్పుడు అక్కడ రెండు ఉన్నాయా?
రెండు ఉన్నాయి. ఆర్టరీ ఒకటి ఉంటుంది, వీనస్ ఒకటి ఉంటుంది.
ఆహా, అచ్చా అచ్చా అచ్చా. ఓకే.
ఇది ఇప్పుడు వీళ్ళు వెయిట్ గెయిన్ బట్టి, ఇప్పుడు లాస్ట్ టైం పోస్ట్ వెయిట్ ఉంటది కదా, ఆ పోస్ట్ వెయిట్ ఇప్పుడు ప్రీ వెయిట్ వాటిని బేస్ చేసుకొని వీళ్ళు తినే ఫుడ్ కానీ ఏదైనా మేము యాడ్ చేసుకుని 500 ml extra water add చేసుకొని మేము అల్ట్రా ఫిల్టరేషన్ అనేది తీస్తాం అనమాట.
ఓకే.
దీనివల్ల వీళ్ళ బాడీ వెయిట్ గెయిన్ అనేది తగ్గిద్ది.
నాకు ఇంకా క్లారిటీ కావాలి. ఎట్లా అంటే ఇప్పుడు ఇది ఒక 4 hours 2 hours అయితే చేసేది, 4 hours చేస్తారు.
4 hours చేస్తాం.
చేయటం వల్ల జరిగే లాభం ఏంటి, ఉపయోగం ఏంటి?
క్రియాటిన్ లెవెల్స్ అనేది, క్రియాటిన్ లెవెల్, యూరిక్ యాసిడ్స్ ఇవి ఉంటాయి కదా, అవి అనేది బ్యాలెన్స్ లో ఉంటాయి అన్నమాట.
అవును. అచ్చా, ఏది ఇట్లా dialysis చేయటం వల్ల అది బ్యాలెన్స్ ఉండటంలో యూరిన్ అవుట్పుట్ అవుద్దా?
dialysis చేయడం వల్ల దీంట్లో నుంచి వెళ్ళే, ఇంకా దీంట్లో నుంచి వెళ్ళే వాళ్ళకి యూరిన్ అవుట్పుట్ అనేది ఉండదు. దీంట్లో నుంచి వెళ్ళే ఇప్పుడు ఏదైతే ఇంపీరియల్ ఉంటుందో అది మొత్తం డ్రైన్ అయిపోతుంది. ఓన్లీ ప్యూరిఫైడ్ బ్లడ్ అనేది లోపలికి వెళ్ళిద్ది.
ఓకే.
ఇప్పుడు నార్మల్ గా వీళ్ళు ఏదైతే యూరిన్ అవుట్పుట్ రాకుండా ఇప్పుడు ఫిల్టర్ అవుతుంది కదా, ఆ ఫిల్టర్ మొత్తం ఇప్పుడు మన బాడీలో ఏదైనా కానీ కిడ్నీ ఫిల్టర్ చేసిద్ది. ఇక్కడ ఏంటంటే ఈ dialyzer ఫిల్టర్ చేసిద్ది అనమాట.
ఆహా.
ఇందులో ఉండే మెంబ్రెన్స్ ఫిల్టర్ చేసి ఈ ప్యూర్ బ్లడ్ అనేది విండోస్ నుంచి వెళ్ళి లోపలికి వెళ్ళిద్ది.
అచ్చా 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 అచ్చా. ఇప్పుడు ఈ క్యాన్లు ఏంటి?
యాసిడ్ బైకార్బ్ అనమాట. ఇది ఎలక్ట్రోలైట్స్ అనేది దీంట్లో ఉంటాయి. ఇప్పుడు బీపీ డౌన్ అవ్వకుండా అట్లా ఏం అవ్వకుండా బ్యాలెన్స్ అంట ఉంటది అనమాట. ఇప్పుడు వీళ్ళకి పొటాషియం కూడా హై ఉంటది కదా, ఆ పొటాషియం ఏవైనా కానీ ఇందులో నుంచి వెళ్ళి బ్యాలెన్స్ చేసుకొని ఉంటుంది, ఉపయోగపడుద్ది.
ఓకే. బ్యాలెన్స్ చేస్తానికి ఉపయోగపడుతుంది.
అంటే బీపీ సడన్ బీపీ డ్రాప్ అవ్వకుండా ఏదైనా కానీ అట్లా.
అచ్చా అచ్చా అచ్చా. ఇప్పుడు ఈ నెంబర్స్ అన్ని ఏంటమ్మా, ఇవి వరుసగా ఉన్నాయి చెప్పండి ఒకసారి క్లియర్గా.
ఇది టైం లెఫ్ట్, మేము ఏదైతే టైం పెడతామో ఈ టైం లెఫ్ట్, ఇది వాల్యూమ్ అన్నమాట. ఇప్పుడు మేము యూఎఫ్ గోల్ అనమాట, అల్ట్రా ఫిల్టరేషన్ గోల్ 2000 పెట్టాం మేము తినకి. ఇది ఇప్పుడు ఇతనికి ఎంత 3.5 hours పెట్టాం కదా, ఒక 20 minutes లో 167 ml తన బాడీ నుంచి వెళ్ళి మేము తీసేసాం అన్నమాట.
అచ్చా అచ్చా అచ్చా, ఓకే ఓకే ఓకే. ఇంకా కింద ఉన్నాయి?
ఇవన్నీ ఫ్లో రేట్, ఇవి మిషన్ అన్నమాట.
అచ్చా, మిషన్కి సంబంధించింది.
మిషన్ కి సంబంధించి.
అంటే ఇప్పుడు ఇక్కడ సింగరేణి ఎంప్లాయీస్ అయినా బయట వాళ్ళు ఎవరు ఉన్నారు?
బయటి వాళ్ళు కూడా తీసుకుంటాం, ఎంప్లాయీస్ ఉంటారు, బయటి వాళ్ళు ఉంటారు.
అంటే ఇప్పుడు నువ్వు సింగరేణి ఎంప్లాయీ అవుట్ సోర్సింగ్ అమ్మా?
Out sourcing.
Out sourcing అంటే సూపర్వైజర్ ఆఫ్ సింగరేణి అంతే కదా?
Out sourcing. లింకప్.
ఆహా, ఒకరిద్దరు తను మాట్లాడవచ్చా మేము?
మాట్లాడండి.
ఓకే అమ్మా నమస్తే.
నమస్తే నాయన.
ఏం పేరు మీ పేరు?
ధనలక్ష్మి. ధనలక్ష్మి.
ధనలక్ష్మి గారు, మీరు dialysis ఎప్పటి నుంచి చేయించుకుంటున్నారు మీరు?
3 సంవత్సరాలు అవుతుంది.
3 సంవత్సరాలు అవుతుందా? ఎన్ని రోజులకు ఒక్కసారి?
వారానికి 3 సార్లు.
వారానికి 3 సార్లా? అచ్చా అచ్చా అచ్చా, ఆహా.
సోమవారము, బుధవారము, శుక్రవారం.
మీ సారు జాబ్ చేస్తాడమ్మా?
రిటైర్మెంట్ మా బాబు చేస్తాడు.
మరి 3 ఏళ్ళ నుంచి వారానికి 3 సార్లు చేపిస్తున్నా.
అవును నాన్న.
మరి ఇంకా వేరే మందులు వాడతలేవమ్మా?
వీళ్ళు ఇస్తారు కదా ఐరన్, కాల్షియం, విటమిన్స్,
పొటాషియం సంబంధించింది ఇస్తారా?
మళ్ళీ కొలెస్ట్రాల్కి, బ్లడ్ గడ్డ కట్టుకోకుండా ఉంటానికి అవి వీళ్ళు ఇస్తారు.
ఉంటానికి అవును.
అంత క్రితం నాకు క్రియాక్టర్ పెరిగేది, ఒక 18 సంవత్సరాల మందులు వాడాను నేను బయటే.
అచ్చా అచ్చా, ఆహా.
అట్లా మళ్ళీ కరోనా వచ్చిన మూలాన నాకు ఇది వచ్చింది, లేకపోతే మా అబ్బాయి ఇంకా మందులో వాడిపించేవాడు.
అచ్చా అచ్చా అచ్చా, ఆహా.
అట్లా
భవిష్యత్తులో మరి dialysis లేకుండా ఉండే పరిస్థితి లేదన్నారా డాక్టర్లు?
నేను ఇక లేదు కదా నాన్న.
ఎందుకు లేదు? dialysis వాడి కూడా నార్మల్గా మళ్ళా కావచ్చు కదా.
ఏమో ఇక అదైతే తెలీదు కానీ ఇప్పుడు మాత్రం ఇట్లానే.
అచ్చా అచ్చా అచ్చా. ఉండటం ఎక్కడమ్మా మీరు?
మా రుద్రపూర్.
అంటే మరి ఎవరు తీసుకొస్తారు?
మా కోడలు వస్తుంది.
వాళ్ళు వస్తారా నిమిత్తం? అంటే 4 hours 4 గంటలు ఉంటుంది.
ఉంటుందండి.
ఇప్పుడు dialysis అయ్యేటప్పుడు ఏమైనా ఇబ్బంది అనిపిస్తుందమ్మా మీకు?
ఒక్కోసారి లో బీపీ, లో షుగర్ వస్తుంది.
ఆహా.
అలాంటప్పుడు వీళ్ళు ఏదో ఒకటి ఇది చేసేసి ఏదో ఒక బాటిల్ లాంటిది ఎక్కిస్తారు, అదే సెట్ అయిపోద్ది.
అచ్చా అచ్చా, సెట్ అయిపోద్దా?
సెట్ అయిపోద్ది, తొందరగా చూసుకుంటారు పిల్లలు.
ఏమన్నా మీకైతే హ్యాపీగా ఉంటారు కదా?
బాగానే ఉంటుంది, బాగానే ఉంటుంది.
అమ్మ దీన్ని ఏమన్నారు ఇంతకుముందు?
dialyzer sir.
డైలైజరు. ఇప్పుడు నీ పక్కన అమ్మ ఏమన్నది, ఇది మార్చలేరు, మారవాలి కదా, నాకు 4-5 రోజుల నుంచి అదే పెడుతున్నారు, 4-5 సార్లు నుంచి అన్నది. దాని గురించి మరి అది మార్చాలా మార్చకూడదా అనే విషయం ఒకసారి క్లియర్గా చెప్పమ్మా.
ఈ dialyzer అనేది మనం సింగిల్ యూస్ పెట్టుకోవచ్చు, రీయూస్ పెట్టుకోవచ్చు సార్. మా దగ్గర సింగరేణి వాళ్ళకి ఏంటంటే రీయూజ్ పెడతాం అనమాట. 10 టైమ్స్ మనము తీసుకున్న కాంట్రాక్ట్ మీద 10 టైమ్స్ పెడతాం. ఇది ఫిల్టర్ ఏదైతే ఉందో dialyzer, దీన్ని మేము రీయూజ్ వాళ్ళకి ఆటోక్లేవ్ మిషన్ ఉంటది కదా, దాంతో మేము రీప్రాసెసింగ్ చేసి ఎవరిది వాళ్ళకి సపరేట్ గా లేబులింగ్ చేసి పక్కకు పెట్టేస్తాం.
అచ్చా.
సింగిల్ యూజ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు పెట్టుకోగానే వెంటనే డిస్కార్డ్ చేసేస్తాం.
సింగిల్ యూజ్ అంటే డిస్పోజబులా లే?
Disposable, single use means disposable, single use means disposable.
మరి అది చెప్పు నువ్వు. single use double use అంటే ప్రాబ్లం అవుతుంది కాదు కదా.
ఇది రీప్రాసెసింగ్ అనమాట, రీయూజ్ చేస్తాం అనమాట. 10 టైమ్స్ దీని కెపాసిటీ 10 టైమ్స్ 15 టైమ్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు,
అచ్చా అచ్చా. దీనివల్ల ఖర్చు కూడా తగ్గించుకోవచ్చు కదా మనం.
తగ్గించుకోవచ్చు.
అదే ఆ విషయం మరి ఆ అమ్మకు తెలియదు కదా, ఇప్పుడు విన్నాక తనకు అర్థమైంది. అమ్మ అర్థమైంది కదా, ఓకేనా? రైట్.
ఈ ఫిల్టర్ ఏదైతే ఉంటుందో మేము ఇలా లేబుల్ వేసి పెట్టేస్తాం సార్. లేబుల్ వేసేసి వాళ్ళ విత్ ఫోటో తోటి లేబుల్, నేమ్, ఏజ్, NPID
బాబు ఏ బాబు.
వాళ్ళకి సపరేట్ గా స్టోర్ చేసి పెట్టేస్తాం. బాక్సెస్ ఉంటాయి, ఆ బాక్సెస్ మీద కూడా సపరేట్ వాళ్ళ సేమ్ లేబుల్, నేమ్ సపరేట్ గా ఎవరిది వాళ్ళకి సపరేట్ గా ఉంటుంది.
ఒక ఫ్రెండ్స్ విన్నారు కదా, dialysis అంటే ఏంటిది, ఎన్ని రకాలుగా ఉంటుంది, డిస్పోజబుల్ అంటే ఏంటి, రీయూజ్డ్ అంటే ఏంటిది, అదే రకంగా ఒక్కో పేషెంట్కి ఎన్ని గంటలు ఇస్తారు, ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది అనే విషయాలు కూలంకుషంగా మనం తెలుసుకున్నాము అనుకుందాము. ఓకేనా? ఇది సింగరేణితో పాటు టైప్ ఉన్న సెమీ dialysis సెంటర్ అంటే సింగరేణి కొలాబరేషన్ అంతేనా?
సింగరేణి లింకప్ అనమాట, టైఅప్ తోటి.
సింగరేణి టైప్తోనే ఇప్పుడు
నెఫ్రోప్లస్
విప్రో నెఫ్రోప్లస్ వాళ్ళు టైప్ అయి ఏర్పాటు చేసిన ఈ dialysis సెంటర్ సంపూర్ణంగా మీకు అర్థమైంది అనుకుంటా. ఎందుకంటే చక్కని నీట్నెస్తోని, చక్కని స్టాఫ్తోని పేషెంట్ చక్కగా చూసుకుంటున్నాడు. పేషెంట్ని బట్టి తెలిసింది. ఇది మామూలు బయట చేస్తే ఒక సిట్టింగ్కి ఎంత అవుతుందమ్మా ఖర్చు?
4000 వరకు అవుతుంది సార్. 3500 4000 వరకు అవుతుంది. మన దగ్గర కాస్ట్ తక్కువ అనమాట.
అంటే ఇప్పుడు మా సింగరేణి అంటే మన సింగరేణి డిపెండెంట్స్ కూడా చార్జ్ చేస్తారా మీరు?
ఆహా లేదు, ఫ్రీగానే చేస్తాం.
ఫ్రీగానే చేస్తారు.
డిపెండెంట్స్ అయినా రిటైర్డ్ ఎంప్లాయీస్ అయినా ఎవరైనా కానీ ఫ్రీగా చేస్తాము.
అంటే బయటి వాళ్ళకు ఎంత తీసుకుంటారు?
ఓన్లీ ప్రైవేట్ వాళ్ళకైతేనేమో 2700 తీసుకుంటాము ఓన్లీ dialysis.
అచ్చా అచ్చా. అంటే
ఇది ఫిల్టర్ లేదు, ఇది ఒక సెట్టింగ్ అంటే మాత్రము 1900 తీసుకుంటాం.
అచ్చా అచ్చా అచ్చా.
ఇవి కాకుండా ఎక్స్ట్రా ఇంజెక్షన్స్ ఉంటాయి మనకి. ఇప్పుడు వీళ్ళకి బ్లడ్ ఇంప్రూవ్మెంట్, వీళ్ళకి బ్లడ్ సప్లై ఉండదు కదా, అది లాస్ అవుతా ఉంటది dialysis లో. దానికి బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కోసం అని మేము ఎరిథ్రోపాయిటిన్ ఇంజెక్షన్స్ ఇస్తాము, ఐరన్ ఇంజెక్షన్స్, ఎన్సీ కార్డు అవన్నీ ప్రొవైడ్ చేస్తాం.
అచ్చా అచ్చా అచ్చా. Very good. ఏ రకంగా చూసుకున్న ఫ్రెండ్స్, మరి ఇక్కడ సింగరేణి ఏర్పాటు చేసిన ఈ dialysis సెంటర్లో తక్కువ ధరలో అత్యధికమైన శ్రద్ధతో ఇక్కడ వీళ్ళు చికిత్స అందిస్తున్నట్టు తెలిసింది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ చెప్పమ్మా. ఒక ఫ్రెండ్స్, ఇంతసేపు దాదాపు ఒక 3-4 గంటలు మనము సింగరేణి ప్రధాన ఆసుపత్రి మెయిన్ హాస్పిటల్ను సంపూర్ణంగా మనం వీడియో తీసాము. అంటే అన్ని రకాల సంబంధించిన ఓపీలు కానీ, ల్యాబ్ కానీ, సిటీ స్కాన్ కానీ, గైనిక్ వార్డు కానీ, జనరల్ వార్డు అన్నీ తీసుకొని చివరిగా dialysis దగ్గరకు వచ్చాము. ఇంతసేపు పొద్దున్న నుంచి మనతో పాటు ఉన్నటువంటి మన సీనియర్ పిఓ శ్రీనివాస్ గారికి, అలాగే శాలి గారికి, అలాగే డాక్టర్ నాగరాజు గారికి, మనతో ఓపిక ఉండి మనతోని తిరిగి అన్ని వివరాలు తెలియజేసిన మీరందరికీ, ముఖ్యంగా singareni_main_Hospital స్టాఫ్ అందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు కామన్ మెన్వి. అలాగే ఇప్పుడు మనము మన సీఎంఓ అంటే చీఫ్ మెడికల్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి వారి అభిప్రాయాలను, వారి సందేశాన్ని కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఓకేనా? బాయ్ బాయ్ చెప్పండి సార్.
బాయ్.
తరువాయి ఆరో భాగంలో part 2 be continued. Please like, share and subscribe.